లేదు, ఉన్న వాళ్ళే ఇవ్వండి, లేని వాళ్ళకు లేని వాళ్ళు ఇబ్బంది లేదంటున్నా. మొన్న బసవ జయంతిలో 1400 వచ్చింది, 1400 రూపాయలు కలెక్షన్ అంటే అది ఇచ్చినారు. ఎవరిని తప్పబెట్టడం లేదు ఇది. బట్ మనం ఎట్లా చేయాలి, సమాజాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలంటే డబ్బు లేనిదే ఏ డెవలప్మెంట్ ఉండదు. అంత ఇంత కొద్దిగానే ఉండాలి మనకు ఆర్థిక వనరులు. కాబట్టి మేమేమనుకుంటున్నామంటే ఇప్పటి నుంచి ఇయర్లీ వన్స్ 1000 రూపాయలు అంతే చందా. సంవత్సరం వరకు మళ్ళీ ఎవరిని అడిగేది ఉండదు. మీకు ఏదన్నా దానికి సంబంధించి ఏదన్నా ఇబ్బంది ఉన్నా ఏదున్నా మాకు కొద్దిగా ఇక్కడికి వచ్చి వేదిక దగ్గర చెప్పొచ్చు ఎవరన్నా. మీకు 1000 రూపాయలు పెద్ద కాదని అనుకుంటున్నా, లేని వాడిని అడగడం లేదు, లేని వాళ్ళు వద్దు. లక్షణంగా సమాజానికి వచ్చి సమాజంలో ఏదన్నా ఉన్నా సహాయం చేసి వెళ్ళిపోవచ్చు. దీంట్లో మీరు ఇచ్చే 1000 రూపాయలు జరిపే విధానం ఏమంటే వీరభద్ర స్వామి వార్షికోత్సవం, కార్తీక వనభోజనం, బసవ జయంతి, 3 ప్రోగ్రామ్స్ చేస్తాం. అది కూడా మేము కూడా ఎక్కువ స్పాన్సర్ చేసుకొని చేస్తాము. ఇప్పటి వరకు మేమే స్పాన్సర్ చేసుకొని చేస్తున్నాం, అందరు ఇస్తున్నారు, ఎవరో జస్ట్ ఇచ్చేవాళ్ళు అడుగుతున్నాం, తీసుకుంటున్నాం, చేస్తున్నాం. కానీ ఈ 3 ప్రోగ్రాంలు మనమే చేస్తాం. మళ్ళీ 1000 రూపాయల పైన ఎవరిని అడిగేది ఉండదు. పైన ఇచ్చినారా హ్యాపీ, సమాజానికి ఏదన్నా ఇచ్చినా మనం ఆనందపడతాం. మీకు ఏమన్నా ఇబ్బందికరంగా ఉంది 1000 రూపాయలు ఎక్కువ అవుతాయన్నా కూడా ఎవరన్నా వచ్చి వేదిక నుంచి చెప్పొచ్చు. ఏం పర్వాలేదు, అందరికీ అందరికీ చేతులు ఎత్తండి. ఎవరికన్నా 1000 రూపాయలు ఇవ్వచ్చు అనే వాళ్ళ చేతులు ఎత్తండి. మా ఎవరన్నా ఇవ్వచ్చు అనే వాళ్ళ చేతులు ఎత్తండి. 1000 రూపాయలు చెప్పలేరా? సంవత్సరానికి 1000 రూపాయలు మనం ఒక్క రోజు ఖర్చు పెడితే చాలు, ఒక గంట, అవునా కదా? ఇక్కడ మేము ఏమన్నా ఉంటే గినా తర్వాత మాట్లాడాలి కదా. నేను మాట్లాడిన తర్వాత ఎవరన్నా మాట్లాడితే తర్వాత మాట్లాడచ్చు, ఏదన్నా ఉంటే మా మీటింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడొచ్చుదా? Don't disturb చేయండి, ఈరోజు డిస్టర్బ్ చేయడానికి రా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చేయండి అంతే. ఇలా మీటింగ్ వచ్చిన వాళ్ళు వాళ్ళ పనిని ఎవరి మీద మేము కొందరిని ఆహ్వానించాల. వచ్చినారు. ఈ సమావేశము మనం ప్రశాంతంగా చేసుకుని వచ్చినాం. ఇది వీరశైవ సంక్షేమ సమాజం. మాట్లాడలేము.
ఈడ వీరశైవ సమాజ స్థాపకుడు ఎవరు చెప్పండి, వింటా నేను. నేను తెలుసుకోవాలని నాకు కూడా పెద్దలు గౌరవిస్తున్నాను. మీరు చెప్పండి, వింటా నేను. మీ గురించి నేను తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదండి. మీ గురించి నేను తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా గురించి మీకు చెప్పాను, మీ గురించి మీకు చెప్పాను, వింటా అంతవరకే. కానీ మిగతా ఇక్కడ జరిగేది ఏంటి? ఇక్కడ జరిగింది ఏంటి? ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? ఓన్లీ వీరశైవ సమాజానికి సంబంధించి మాత్రమే జరుగుతుంది, అదర్ దాన్ కాదు. Don't disturb other than కాదు.